శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. jathakamlo shani దోషం అంటే ఏంటో, రాశిపరంగా ఉన్న శని దోషాలు ఏంటో, శని జాతకం మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తాడో, శని దోషాలన్నీ పోగొట్టుకోవాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక వ్యక్తి జీవితము, జాతకము మొత్తం కూడా ఎక్కువ శాతం నవగ్రహాల్లో గురువు మీద, శని ప్రభావం మీద పనిచేస్తూ ఉంటుంది. కొంతమంది జీవితాల్లో జీవితం అంతా కష్టం ఉంటుంది. దానికి కారణం ఏంటి అని జ్యోతిష్కులను అడిగినప్పుడు ఈ వ్యక్తి జాతకంలో శని అలా ఉన్నాడు, శని బలం ఈ జాతకానికి లేదు అని చెప్తూ ఉంటారు. అంటే ఒక వ్యక్తి జాతకంలో శనికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. అలాగే శని భగవానుడు రాశి పరంగా కూడా చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని, ఇలా ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా శని భగవానుడు ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. అందుకే చాలామంది మాకెప్పుడు శని ఉంటుందండి, శని లేని సమయం ఎప్పుడు అని అడుగుతూ ఉంటారు. శని దాదాపుగా ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. చాలా అరుదైన సమయాల్లో మాత్రమే శని యోగిస్తూ ఉంటాడు. శని యోగించకపోతే జీవితంలో అనేక సమస్యలు ఉంటాయి. మరి శని ఎలా యోగించాలి? శని యోగించాలంటే ఏం చేసుకోవాలి? అసలు jathakamlo shani ఎలా ఉంటే యోగిస్తాడు? ఈ విషయాలన్నీ మనం పరిశీలిస్తే ఎవరికైనా సరే జాతక శని కంటే రాశి శనికి ఎక్కువ శక్తి ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. మనకి నవగ్రహాలలో రాహువు, శని ఈ రెండు గ్రహాలు మాత్రం రాశి పరంగా ఎక్కువ ప్రభావాన్ని కలిగిస్తాయి. మిగిలిన గ్రహాలు మాత్రం జాతక పరంగా ఎక్కువ ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. అందుకే ఎప్పుడైనా సరే రాశి ఫలితాలు చూసుకునేటప్పుడు శని, రాహువు ఈ రెండు గ్రహాల మీదే రాశి ఫలితం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ జన్మ కుండలి జాతక చక్రం చూసుకున్నప్పుడు మిగిలిన గ్రహాలు దశలు ఎలా ఉన్నాయి, అంతర్దశలు ఎలా ఉన్నాయి, అవి చూసి జాతక పరిశీలన చేయించుకోవాలి. అంటే రాశి శనికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. రాశి శని చాలా వరకు అందరికీ కూడా ఏదో ఒక సమస్యలు ఇస్తూనే ఉంటాడు. ఈ రాశి శని అనేటటువంటిది ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలా రకరకాలుగా ఉంటుంది. అసలు ఏలినాటి శని అంటే ఏంటి? ఏలినాటి శని అంటే ఏంటంటే మనకి పన్నెండు రాసుల్లో శని ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి వాళ్ళకి, ఆ రాశి ముందు రాశి వాళ్ళకి, ఆ రాశి పక్క రాశి వాళ్ళకి శని ప్రభావం ఉంటుంది. దానివల్ల ఇబ్బందులు వస్తాయి. దీన్నే ఏలినాటి శని దోషం అంటారు. ప్రస్తుతం శని మీనరాశిలో ఉన్నాడు. అంటే మీనరాశి వాళ్ళకి, మీనరాశి ముందు రాశి కుంభరాశి వాళ్ళకి, మీనరాశి తర్వాత రాశి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ఏలినాటి శని నడుస్తున్నప్పుడు ఏం జరుగుతుంది? పనులన్నీ ఆలస్యంగా అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రస్తుతం కుంభరాశి, మీనరాశి, మేషరాశి ఈ మూడు రాశులు తీసుకుంటే శని మీనరాశిలో ఉన్నాడు కాబట్టి మీనరాశి వాళ్ళకి పనులు ఆలస్యం అవుతాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కుంభరాశి వాళ్ళకి శని ప్రభావం వల్ల శత్రువులు ఉంటారు, ఖర్చులు ఉంటాయి. అలాగే మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం వల్ల కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి కుంభరాశి, మీనరాశి, మేషరాశి ఈ మూడు రాశుల వాళ్ళకి ఏలినాటి శని దోషం తొలగింపజేసుకోవాలంటే మనకి శని స్తోత్ర ప్రియుడని పురాణాల్లో చెప్పారు కాబట్టి శని సప్తనామావళి ప్రతిరోజు చదువుకోవాలి. శివుడు అభిషేక ప్రియుడు, శివుడికి అభిషేకం అంటే ఇష్టం. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, విష్ణువుకి చక్కగా అలంకరణ చేస్తే ఆయన అనుగ్రహం వస్తుంది. గణపతి తర్పణ ప్రియుడు, గణపతికి తర్పణం ఇస్తే ఆయన అనుగ్రహం తొందరగా వస్తుంది. సూర్యుడు నమస్కార ప్రియుడు, సూర్యుడి అనుగ్రహం తొందరగా రావాలంటే ఆయనకు నమస్కారం పెట్టాలి, సూర్య నమస్కారాలు చేసుకోవాలి. శని స్తోత్ర ప్రియుడు అని పురాణాల్లో చెప్పారు. మీరు శనికి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దానాలు ఇచ్చినా, ఎన్ని దేవాలయాలు దర్శించినా శని తొందరగా అనుగ్రహించాలంటే స్తోత్రం చదవాలి. ఎందుకంటే శని స్తోత్ర ప్రియుడని పురాణాల్లో చెప్పారు. ఏలినాటి శని నడుస్తున్నప్పుడు శని సప్తనామావళి అని ఒక స్తోత్రం చెప్పారు. అంటే శనికి సంబంధించి ఏడు నామాలు ఉంటాయి. చాలా చిన్న స్తోత్రం. ఆ ఏడు నామాలు చదివితే ఏలినాటి శని దోషం తొలగిపోతుంది. అప్పుడు ఆరోగ్య సమస్యలు ఉండవు, కుటుంబ సమస్యలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు. ఆ శని సప్తనామావళి ఏంటంటే, నమో శనైశ్చరా పాహిమాం, నమో మందగమన పాహిమాం, నమో సూర్యపుత్ర పాహిమాం, నమో ఛాయాసుత పాహిమాం, నమో జ్యేష్ఠాపత్ని సమేత పాహిమాం, నమో యమ ప్రత్యధిదేవ పాహిమాం, నమో గృధ్రవాహాయ పాహిమాం. ఇది స్తోత్రం. చాలా సులభమైన స్తోత్రం. ఈ స్తోత్రం కూడా చూస్తే శని భగవానుడికి సంబంధించి ఏడు నామాలు ఉన్నాయి. ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది. అందుకే ఏడు నామాలు ఉన్నాయి. అందుకే దీన్ని శని సప్తనామావళి అన్నారు. అంటే ఏడు నామాలతో ఈ స్తోత్రం ఉంది. ఏంటా ఏడు నామాలు? మొట్టమొదటిది శనైశ్చర, అంటే మెల్లగా సంచరించే స్వామికి నమస్కారం అని అర్థం. శనైశ్వరుడు అంటే అర్థం ఏంటి? మెల్లగా సంచరించే స్వామి. అందువల్ల శనైశ్చర, మెల్లగా సంచరించే స్వామికి నమస్కారం. మందగమన, నెమ్మదిగా సంచరించే స్వామికి నమస్కారం. సూర్యపుత్ర, సూర్యుడి కుమారుడైనటువంటి శనికి నమస్కారం. ఛాయాసుత, నాలుగో నామం, ఛాయాదేవి కుమారుడైన శనైశ్వరుడికి నమస్కారం. ఐదో నామం జ్యేష్ఠాపత్ని సమేత, అంటే జ్యేష్ఠాదేవికి భర్తగా ఉన్నటువంటి శనేశ్వరుడికి నమస్కారం. ఆరో నామం యమ ప్రత్యధిదేవ. యమ ప్రత్యధిదేవ అంటే ఏంటి? మనకి గ్రహాలలో మంత్రాలు చదువుకునేటప్పుడు ప్రతి గ్రహానికి అధిదేవత, ప్రత్యధిదేవత అని ఇద్దరు ఉంటారు. ఆ అధిదేవత ప్రత్యధిదేవత అనుగ్రహం ఉంటేనే మనం ఒక మంత్రం చదువుకునేటప్పుడు ఫలితం తొందరగా వస్తుంది. శనేశ్వరుడికి యమధర్మరాజు ప్రత్యధిదేవుడు. అందువల్ల శనేశ్వర నీకు ప్రత్యధిదేవుడిగా ఉన్నటువంటి యమధర్మరాజును కూడా స్మరించుకుంటూ యమ ప్రత్యధిదేవ, యముడిని ప్రత్యధిదేవుడుగా ఉన్నటువంటి శనేశ్వరుడికి నమస్కారం అంటూ ఆరో నామం చెప్తాం. ఇక ఆఖరి నామం ఏడో నామం గృద్రవాహాయ. గృద్రవాహాయ అంటే అర్థం ఏంటంటే గద్దను వాహనంగా కలిగిన శనికి నమస్కారం అని అర్థం. శని భగవానుడికి కాకి వాహనం, అలాగే గ్రద్ద కూడా శనికి వాహనం. మన దక్షిణ భారతదేశం మొత్తం కూడా శనేశ్వరుడు కాకి వాహనం మీద ఉన్నట్లుగా పూజలు చేస్తే, ఉత్తర భారతదేశం మొత్తం కూడా శనేశ్వరుడు గద్ద వాహనం మీద కూర్చొని ఉన్నట్లుగా పూజలు చేస్తూ ఉంటారు. అందువల్ల గృద్రవాహాయ పాహిమాం. దీన్ని శని సప్తనామావళి అంటారు. ఏడు నామాలు ఉన్నాయి. ఏలినాటి శని నడుస్తున్నటువంటి కుంభరాశి, మీనరాశి, మేషరాశి ఈ మూడు రాశుల వాళ్ళు కూడా తప్పనిసరిగా ప్రతిరోజు ఈ శని సప్తనామావళి చదువుకోండి. దానివల్ల ఏలినాటి శనిలో వచ్చేటటువంటి శనిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత శని భగవానుడి ప్రభావం వల్ల అర్ధాష్టమ శని దోషము, అష్టమ శని దోషం అనేటటువంటివి ఉంటాయి. ఏంటి అర్ధాష్టమ శని, ఏంటి అష్టమ శని అంటే, మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఎనిమిదో రాశిలో శని ఉంటే గనక దాన్ని అష్టమ శని దోషం అంటారు. అష్టమ అంటే ఎనిమిది అని అర్థం. ఇప్పుడు అష్టమ శని దోషం ఎవరికి ఉంది? సింహరాశి వాళ్ళకు ఉంది. ఎందుకని? శని మీనరాశిలో ఉన్నాడు. సింహరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మీనరాశి ఎనిమిదో రాశి అవుతుంది. సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. సింహరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఎనిమిదో రాశి మీనరాశి అవుతుంది. కాబట్టి మీనరాశిలో శని ఉన్నాడు కాబట్టి సింహరాశి వాళ్ళకి ఎనిమిదవ శని దోషం, అష్టమ శని దోషం ఉంది. ఈ అష్టమ శని దోషం చాలా ఇబ్బందులు ఇస్తుంది. ఎందుకంటే పురాణాలలో నలమహారాజు వంటవాడైనా, హరిశ్చంద్రుడు కాటికాపరైనా, విక్రమాదిత్య మహారాజుకు చేతులు నరికేసిన వీటన్నిటికీ కారణం వాళ్లకు ఆ సమయంలో అష్టమ శని నడవటమే అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. మరి ఈ అష్టమ శని దోషం పోవాలంటే ఏం చేయాలి? శని స్తోత్రప్రియుడు కదా, కాబట్టి సింహరాశి వాళ్ళు దశరథ శని స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని శనివారం పూట చదవటం కానీ వినటం కానీ చెయ్యండి.
దశరథ శని స్తోత్రం అంటారు. ఎందుకు ఈ స్తోత్రానికి అంత శక్తి ఉంది అంటే, దశరథ మహారాజు ఒకసారి రాజ్యంలో ప్రజలందరికీ శని దోషం పోవాలని చెప్పి శనేశ్వరుడి దగ్గరకు వెళ్ళి, నీ సంచారం మార్చుకోవద్దు, నువ్వు ఇలాగే ఉండు, నీ సంచారం మారితే నా రాజ్య ప్రజలు ఇబ్బంది పడతారని ప్రార్థిస్తే అప్పుడు శని చెప్తాడు, నా సంచారం మార్చుకోకుండా ఉండను, కానీ నా సంచారం మారినా సరే నీ రాజ్యంలో ప్రజలను ఇబ్బంది పెట్టనని దశరథ మహారాజుకు చెప్తాడు. అప్పుడు దశరథ మహారాజు ఆనందంతో శనిని స్తుతి చేస్తాడు. దాన్నే దశరథ శని స్తోత్రం అంటారు. అంటే శని సంచారం మారినా సరే కష్టాలు రాకుండా ఉండాలంటే శనికి స్తోత్రాలు ఇష్టం కాబట్టి ఈ దశరథ శని స్తోత్రాన్ని శనివారం రోజు చదవటం కానీ వినటం కానీ చేయాలి. సింహరాశి వాళ్ళు తప్పకుండా చేసుకోండి. దాంతోపాటుగా అష్టమ శని దోషాన్ని పోగొట్టే శక్తి గోపూజకు ఉంటుంది. సింహరాశి వాళ్ళు ఖచ్చితంగా గోపూజ చేయండి. శనివారం, ఆదివారం ఈ రెండు రోజుల్లో గోవుకు ప్రదక్షిణలు చేయండి. గోవుకి నువ్వులు బెల్లం కలిపి ఆహారంగా తినిపించండి. అప్పుడు అష్టమ శని దోషం వల్ల వచ్చే భయంకరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. అష్టమ శని దోషం ఉన్నప్పుడు ఫ్యామిలీ రిలేషన్స్ బాగా దెబ్బతింటాయి. తల్లిదండ్రులు కూడా శత్రువుల్లా అనిపిస్తూ ఉంటారు. అంత భయంకరంగా అష్టమ శనిలో ఫ్యామిలీ రిలేషన్స్ దెబ్బతింటాయి. ఆకస్మిక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అందరూ శత్రువులుగా మారిపోతారు. ఇవన్నీ కూడా అష్టమ శనిలో కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ పోగొట్టే శక్తి ఈ దశరథ శని స్తోత్రానికి ఉంది, గోపూజకు ఉంది. కాబట్టి సింహరాశి వాళ్ళు ఇవి చేసుకుంటే అష్టమ శని దోషం నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. ఆ తర్వాత అర్ధాష్టమ శని దోషం. అర్ధాష్టమ శని దోషం అంటే ఏంటి? అష్టమ అంటే ఎనిమిది, అర్ధాష్టమ అంటే అష్టమలో సగం, అంటే ఎనిమిదిలో సగం అంటే నాలుగు. అంటే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే నాలుగో రాశిలో శని ఉంటే దాన్ని అర్ధ అష్టమ శని దోషం అంటారు. ఈ అర్ధ అష్టమ శని దోషం, అర్ధాష్టమ శని దోషం ఎవరికి ఉంది? ధనుస్సు రాశి వాళ్ళకు ఉంది. ఎందుకని? శని మీనరాశిలో ఉన్నాడు. ధనుస్సు రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ధనుస్సు, మకరం, కుంభం, మీనం, నాలుగో రాశి మీనరాశి అవుతుంది. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని దోషం ఉంది. అర్ధాష్టమ శని ఏం చేస్తాడు? వంద శాతం కష్టపడితే యాభై శాతం ఫలితం ఇస్తాడు. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ ఇస్తాడు. చిన్న విషయాలకే పెద్ద గొడవలయ్యేలాగా చేస్తూ ఉంటాడు. అర్ధాష్టమ శని వల్ల నడువు నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ళ నొప్పులు, కాళ్ళ వేళ్ల మధ్యలో ఒరుపులు, అలాగే బాడీ పెయిన్స్, స్ట్రెయిన్ ఇలాంటివన్నీ ఇస్తాడు. మరి అర్ధాష్టమ శని దోషం పోవాలంటే దానికి కూడా దశరథ శని స్తోత్రాన్ని చదువుకోవటం కానీ వినటం కానీ శనివారం చెయ్యాలి. దానితో పాటుగా అర్ధాష్టమ శని దోషాన్ని పోగొట్టే శక్తి ఆంజనేయ స్వామి వారికి ఉంది.
అర్ధాష్టమ శని దోషం ఉన్నప్పుడు పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళందరూ శనివారం పూట పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకుంటూ ఉండండి. మరి దగ్గరలో పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం లేకపోతే ఏం చేయాలి? ఏ ఆంజనేయ స్వామి ఆలయానికైనా సరే శనివారం రోజు వెళ్ళి ఆంజనేయ స్వామికి నలభై ఒక్క ప్రదక్షిణలు చేయండి. అర్ధాష్టమ శని దోషం తొలగిపోతుంది. అలాగే అర్ధాష్టమ శని దోషాన్ని పోగొట్టే శక్తి హనుమల్లాంగూల పూజకి ఉంది. హనుమల్లాంగూల పూజ అంటే ఏంటి? ఆంజనేయ స్వామి తోకకి పూజ చేయాలి. ఆంజనేయ స్వామి విగ్రహంలో కానీ ఆంజనేయ స్వామి ఫోటోలో కానీ తోక మొదలు నుంచి చివరి వరకు సింధూరంతో బొట్లు పెట్టాలి. తోకకి పూజ చేసుకోవాలి. విగ్రహం ఉంటే విగ్రహం, ఫోటో ఉంటే ఫోటో, ఇంట్లో తోకకి మొత్తం బొట్లు పెట్టుకుంటూ వెళ్ళండి. ఆ బొట్లు కూడా ఎలా పెట్టాలి? గంగ సింధూరం అని ఉంటుంది. ఆ గంగ సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగ సింధూరం బొట్లు మొత్తం కూడా తోక మొదలు నుంచి చివరి వరకు పెట్టాలి. దీన్ని ఉద్వర్తనం అంటారు. ఉద్వర్తనం అంటే ఏంటంటే గంగ సింధూరంలో నువ్వుల నూనె కలిపి ఆ గంగ సింధూరం బొట్లు ఆంజనేయ స్వామి విగ్రహానికి కానీ ఫోటోకి కానీ పెడితే ఉద్వర్తనం అంటారు. ఈ ఉద్వర్తనం అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. అందులోనూ లాంగూల పూజ, తోక పూజ చేసేటప్పుడు ఈ ఉద్వర్తనం చేస్తే ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల అర్ధాష్టమ శని దోషం మొత్తం తొలగిపోతుంది. ఆంజనేయుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడవచ్చు. అలాగే శని భగవానుడికి సంబంధించి ఇంకా అనేక దోషాలు ఉన్నాయి. కంటక శని దోషం, వ్యయ శని దోషం, సప్తమ శని దోషం, ఇలా రకరకాల శని దోషాలు ఉన్నాయి. మరి ఏ దోషం ఎలాంటి ఫలితాలను ఇస్తుందో, ఆ దోషాలన్నీ పోగొట్టుకోవాలంటే ఏం చేయాలో ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా ఉన్నటువంటి దోషాలన్నీ తొలగింపజేసుకోవాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.